కల్పనను తీసుకొచ్చి రోహిణి కుట్రను బయటపెట్టిన బాలుని మనోజ్ షాపుకి ఓనర్ని చేసిన సత్యం. ఇంతకు ఏం జరిగింది? అసలు కల్పనని తీసుకొచ్చి రోహిణి కుట్రను బాలు బయట పెట్టడమేంటి? మరి బాలుని మనోజ్ షాపుకి ఓనర్గా సత్యం చేయడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా సుగుణమ్మాలని ఇంట్లోంచి అయితే మొత్తానికి ఏదో రకంగా మసి చేసి మారేడుకాయ పోసి ఇంట్లోంచి అయితే పంపించేస్తారు. వెళ్ళేటప్పుడు ప్రభావతి నోరిచుకు పడిపోయేసరికి ఇంకా అందరూ కూడా ప్రభావతికి వ్యతిరేకంగానే మారి సుగుణమ్మ వాళ్ళని బాగానే పంపిస్తారు. రోహిణి కూడా కట్లు విప్పే సమయానికి అక్కడికి వెళ్ళి, ఆల్రెడీ చింటూ కోరిక కోరుకున్నాడు కదా, నా కట్లు విప్పే సమయానికి నువ్వు ఉండాలమ్మా అని చెప్పి, సో ఆ ఉద్దేశంతో కట్లు విప్పేసరికి సమయానికి రోహిణి ఉండడం, అమ్మ అంటూ పట్టుకోవడం మీనా వాళ్ళు చూస్తారు. చూసేసరికి నీకు బాగా దగ్గరైనట్టున్నాడే చింటూ, నిన్ను అమ్మ అని కూడా పిలుస్తున్నాడు అని చెప్పాను. కానీ వాళ్ళమ్మ ఎక్కడుందో తెలియదు కదా వాడికి, నాలోనే వాళ్ళమ్మను చూసుకుంటున్నాడు, అంత ప్రేమగా నిన్ను చూస్తున్నట్టున్నాను అని చెప్పి రోహిణి ఏదో కవర్ చేస్తుంది. ఇంకా కవర్ చేసేసరికి సర్లే అని చెప్పి అంతా కూడా సంతోషంగానే బాలు మీనా బయలుదేరి వచ్చేస్తారు. బాలుకు మాత్రం అనుమానం స్టార్ట్ అయింది కదా, ఆ అనుమానంతో బాలు అయితే అదే ఆలోచన చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉండేసరికి ఇంకా మీనాను కాస్త ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి బాలు ట్రిప్కి వెళ్ళిపోతాడు. ఏంట్రా ఈ మధ్య బిజీగా ఉన్నావు, నిన్నంతా రాలేదు అనగానే నిన్నంతా నేను ఇంట్లోనే ఉన్నాను రా అని చెప్పనేసరికి, అదేంట్రా ఇంట్లో అసలు ఉండవు కదా అని చెప్పాను. కానీ అదే సుగుణమ్మ గారు చింటూ నీకు తెలుసు కదా, వాళ్ళని ఇంటికి తీసుకొచ్చాను కదా మొన్న, వాళ్ళ కోసమని ఇంట్లో ఉండాల్సి వచ్చింది, ఇంట్లో ఎవరూ లేరు, వాళ్ళని చూసుకోవడానికి ఎవరైనా ఉండాలి కదా, వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి మనం మన పనులు చక్కబెట్టుకుంటే బాగోదు కదా అని చెప్పనేసరికి అవునవును నిజమే అని చెప్పి అనుకుంటారు. ఇంకా అలా అనుకున్నాక వాళ్ళు కాస్త బాగానే మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత సడన్గా బాలుకి ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చేసేసరికి ఏంటి అత్తయ్య గారు అని చెప్పాను. కానీ బాబు సుమతికి అస్సలు ఒంట్లో బాగోలేదు బాబు, కొంచెం హాస్పిటల్కి తీసుకువెళ్తాం వస్తావా అని చెప్పనేసరికి ఇప్పుడే వస్తున్నానని చెప్పి బయలుదేరి వెళ్తాడు. మీనాకు చెప్తే కంగారు పడుతుందని నాకు చెప్పినట్టున్నారు అని చెప్పి అనుకుని వెళ్ళేసరికి శివగాడు ఉండడు. ఏది సుమతి అనగానే పడుకుని ఉందనగానే సుమతి సుమతి చిన్నపులకంప చిన్నపులకంప అని లెగ్గొట్టేసరికి వదిలేగుస్తుంది. బావ మీరా అని చెప్పాను కానీ రా హాస్పిటల్కి వెళ్దామని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి వీళ్ళిద్దరూ లోపలికి వెళ్తారు. బయట బాలు కూర్చుని ఉంటాడు. కూర్చుని ఉండగా కల్పన వాళ్ళ అమ్మని తీసుకుని అక్కడికి వస్తుంది. యాక్చువల్గా కల్పన కెనడా వెళ్ళిపోతుంది. వాళ్ళ అమ్మకి హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల మళ్ళీ కెనడా నుంచి ఇక్కడికి బయలుదేరి వస్తుంది. అలా హాస్పిటల్కి తీసుకొచ్చేసరికి మేడం మీరా అని చెప్పనేసరికి నువ్వేంటి బాలు ఇక్కడున్నావు అని చెప్పాను. కానీ నా మరదలికి ఒంట్లో బాగోకపోతే తీసుకొచ్చానండి అని చెప్పనేసరికి అవునా, అది మీరు కెనడా వెళ్ళలేదా మేడం అని చెప్పనేసరికి వెళ్ళాను బాలు, ఈవేళ ఉదయమే వచ్చాను, నీ నెంబర్ ఎక్కడో మిస్ అయింది, అందుకే వేరే క్యాబ్ బుక్ చేసుకోవాల్సి వచ్చింది, నాకు అస్సలు కంఫర్ట్ అనిపించలేదు అనగానే సరే మేడం నెంబర్ తీసుకోండి, అయినా మీ నెంబర్ నా దగ్గర ఉంది అని చెప్పి వెంటనే బాలు రింగ్ ఇచ్చేసరికి బాలు ఫోన్ చేస్తారు. ఏ అయిపోయిందా మేడం, ఇంటి దగ్గర డ్రాప్ చేశానా అని చెప్పాను కానీ లేదు బాలు, కొన్ని టెస్టులు రాశారు, టైం పడుతుంది అని చెప్పాను కానీ ఈ లోపు సుమతి వాళ్ళని చూపించేసి బయటకు తీసుకొచ్చిన తర్వాత సరే బాలు అయితే ఫోన్ చేస్తాను అనగాని సరేనండి నేను వీళ్ళని తీసుకెళ్తానని వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి ఇలా రాజేష్ వాళ్ళతో మాట్లాడుతుండగా కల్పన ఫోన్ చేస్తుంది. బాలు అయిపోయింది వస్తావా అని చెప్పాను కానీ ఆ వస్తున్నాను మేడం అని చెప్పి కల్పన వాళ్ళ ఇంటికి కాస్త బయలుదేరతారు. బయలుదేరిన తర్వాత కల్పన ఎలా ఉంది ఇప్పుడు అమ్మగారికి అని చెప్పాను కానీ బాగానే ఉందని కానీ మీరు ఎన్ని రోజులు ఉంటారు అనగానే 10-15 రోజులు ఉంటాను, అమ్మకి ఇక్కడ ఎవరూ చూసుకునే వాళ్ళు లేరు, నేనైతే అక్కడికి వెళ్ళిపోతే అమ్మని చూసుకునే వాళ్ళు ఉండరు, అందుకే రావాల్సి వచ్చింది అనగానే మీ అమ్మగారిని కూడా అక్కడ తీసుకువెళ్ళిపోవచ్చు కదా అనగానే అక్కడ వాతావరణానికి అమ్మ కష్టం, అందుకే ఇక్కడే ఉంచేసాను అని చెప్పనేసరికి సరే అని ఇంటి లోపలికి కూడా తీసుకెళ్తారు. ఎందుకంటే ఆవిడ బాగా నీరసంగా ఉండేసరికి ఇంటి లోపలికి తీసుకెళ్తారు. కూర్చోబాలు కాఫీ పెట్టి తీసుకొస్తాను అనగానే వద్ద మేడం అని చెప్పనేసరికి పర్వాలేదు కూర్చో అని చెప్పాను కానీ కూర్చుంటాడు. కూర్చునేసరికి ఆ కూర్చోవడంతో వీళ్ళవి పెళ్లి ఫొటోస్ ఉంటాయి కదా, మొన్న తీయించుకున్నారు కదా గ్రూప్ ఫొటోస్, అవి ఆ ఫోటోలు కాస్త కవర్ కూడా కవర్ అంటే పెద్ద కవర్ అన్నమాట. అప్పుడే స్టూడియో దగ్గరికి వెళ్ళి పెద్ద కవర్లో పెద్ద ఫ్రేమ్ కట్టించి ఫొటోస్, పెద్ద ఫొటోస్ ప్రింట్ చేయించాడు కదా, ఆ ఫొటోస్ కాస్త తీసుకొస్తాడు. ఏంటి బాలు ఇవి అనగానే మా ఫ్యామిలీ ఫొటోస్ అని చెప్పనేసరికి అవునా ఒకసారి చూపించవా అని చెప్పాను కానీ చూపిస్తారు. చూపించేసరికి ఇది వీడు, ఇది వీడు, వీడు వీడు అని చెప్పేసరికి వీడు మా అన్నయ్య ఈ మధ్యనే ఫర్నిచర్ షాపు పెట్టుకున్నాడు అని చెప్పాను కానీ ఎంత పెట్టుబడి పెట్టాడు అనగానే 25 లక్షలు పెట్టుబడి పెట్టాడు, మా పార్లర్ల ఉంది కదా వాళ్ళ నాన్న ఇచ్చాడంట డబ్బులు, ఆ డబ్బులతోనే ఫర్నిచర్ షాపు పెట్టించాము అని చెప్పనేసరికి ఏంటి రోహిణి అంటే మీ వదిన వాళ్ళ నాన్న ఇచ్చాడా అని చెప్పాను కానీ అవునండి అని చెప్పనేసరికి ఓహో రోహిణి ఈ రకంగా చెప్పిందా ఏంటి అనుకుంటూనే మరి మీ అన్నయ్య ఏమీ ఇవ్వలేదా అని చెప్పాను కానీ మా అన్నయ్య ఆడే 40 లక్షలు తీసుకెళ్ళిపోయాడు, ఆడి దగ్గర నుంచి ఎవరో అమ్మాయి తీసుకెళ్ళిందంట, వాడెక్కడి నుంచి తీసుకొస్తాడు, పార్లర్ అమ్మాయి తీసుకొచ్చింది కాబట్టి షాప్ పెట్టామనగాని అంటే ఆ 40 లక్షల విషయం ఇంట్లో చెప్పలేదన్నమాట. ఆ డబ్బులు రోహిణి ఇచ్చిందని చెప్పి ఆ డబ్బులు కాస్త చేసిందనమాట. ఓకే ఓకే ఇలా చేసిందా, నేనేం చేయాలో అదే చేస్తాను. మనోజ్ ఎంత మా అమాయకుడిగా ఉన్నాడో రోహిణి మాత్రం అలా లేదు, రోహిణి గురించి ఖచ్చితంగా బయట పెట్టాల్సిందే అని చెప్పి కాఫీ పట్టుకొచ్చి ఇచ్చి ఇప్పుడే వస్తానుండు బాలు అని చెప్పి వెంటనే లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి పద బాలు వెళ్దాం అనగాని ఎక్కడికి మేడం అని చెప్పనేసరికి మీ ఇంటికి అని చెప్పాను కానీ మా ఇంటికా, మా ఇంటికి ఎందుకు మేడం అని చెప్పనేసరికి చిన్న పనుంది బాలు, నేను మీ ఇంటికి వచ్చాననుకో అందరితో పాటు నువ్వు సంతోషపడతావు, మీ అన్నయ్య వదిన మాత్రం షాక్ అవుతారు అని చెప్పాను. కానీ దేనికి మేడం మా అన్నయ్య వదిన ఎందుకు షాక్ అవుతారు అని చెప్పాను. కానీ మీ అన్నయ్య దగ్గర నుంచి 40 లక్షలు తీసుకువెళ్ళిపోయింది ఎవరో తెలుసా అని చెప్పాను. కానీ ఆవిడెవరో నాకు తెలీదు అనగానే ఆ తీసుకువెళ్ళిపోయింది నేనే, నా పేరే కల్పన, మీ అన్నయ్య నన్నే ప్రేమించాడు అని చెప్పనేసరికి మీరా అని చెప్పాను. కానీ నేనే. సీరియస్ అవ్వకు బాలు, డబ్బులు తీసుకువెళ్ళిపోయిన మాట నిజమే, నేను మళ్ళీ డబ్బులు రిటర్న్ కూడా ఇచ్చేసాను అనగానే ఏంటి మీరు డబ్బులు తిరిగి ఇచ్చేసారా ఎప్పుడు అనగానే ఆ రోజు నువ్వు పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చినప్పుడు నీ చేత ఒకటి సంతకం చేయించుకున్నానే, సాక్షి సంతకం, ఆ డబ్బులు వాళ్ళకివ్వడానికే. ఆ లోపలే మీ అన్నయ్య వదిన కూడా ఉన్నారు. నా దగ్గర తీసుకున్నది 40 లక్షలు కాదు 45 లక్షలు. ఆ డబ్బులేమో రోహిణి వాళ్ళ పుట్టింటి నుంచి తీసుకొచ్చిందని మీ అందరి ముందు చెప్పింది. నిజానికి ఆ డబ్బులు మీ నాన్నవి, ఆ విషయమే నేను మీ ఇంట్లో వాళ్ళకి చెప్తాను అనగానే చాలా thanks madam, రండి మేడం అని చెప్పి మీరు మీ అమ్మగారు అని చెప్పనేసరికి అమ్మకన్నీ చెప్పాను, టాబ్లెట్స్ వేసుకోమని, నేను మళ్ళీ వచ్చేస్తానని చెప్పాను అని చెప్పాను. కానీ సరే రండి మేడం అనగానే మరి ఇంట్లో మీ ఇంట్లో అందరూ ఉంటారా అని చెప్పనేసరికి ఎందుకు మేడం, మనం ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళే లోపు అందరినీ ఇంటికి పిలిపించేస్తాను కదా అని చెప్పి ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి అందరికీ ఫోనులు చేసేస్తాడు. బాలు ఫోన్ చేసాడు ఇంటికి రమ్మన్నవేంటి అనుకుంటూ అందరూ హడావిడి హడావిడిగా అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసేసరికి కరెక్ట్గా అప్పుడే కారులోంచి కల్పన అయితే దిగుతుంది. మేడం మీరు ఇప్పుడే ఉండి ఒక 10 నిమిషాల తర్వాత లోపలికి రండి మేడం అని చెప్పాను. కానీ సరే బాలు అని చెప్పి ఇంకా బాలు లోపలికి వెళ్తాడు. నాన్న నీకో విషయం చెప్పాలి నాన్న, ఇన్ని రోజులు అమ్మ మోసం చేస్తుందని అనుకున్నాం కానీ అమ్మ కూడా మోసపోయినట్టుంది అని చెప్పాను. కానీ నేను మోసపోవడం ఏంట్రా అని చెప్పనేసరికి పార్లలమ్మ తీసుకొచ్చిన డబ్బులు ఎక్కడివో నీకు తెలుసా ప్రభావతమ్మ అని చెప్పాను. కానీ నాకు తెలియకపోవడం ఏంటి, ఆ డబ్బులు రోహిణి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కదా పంపించాడు 25 లక్షలు, మరొక 15 లక్షలు పంపిస్తాడు కదా అని చెప్పాను. కానీ కరెక్ట్గా 40 లక్షలు ఎందుకు పంపిస్తున్నట్టు పార్లలమ్మ అని చెప్పాను. కానీ చెప్పాను కదా బాలు, నువ్వు ప్రతిసారి మీ అన్నయ్యని 40 లక్షలు 40 లక్షలు అనేసరికి నేను మా నాన్నను కూడా 40 లక్షలే అడిగాను అని చెప్పనేసరికి ఓహో నేను 40 లక్షలు అనడం వల్ల మీ నాన్న నీకు 40 లక్షలు ఇచ్చాడనమాట అని చెప్పనేసరికి అవును ఇచ్చారు. ఇప్పుడు ఏంటి బాలు, ఇప్పుడు దాని గురించా పనిగట్టుకుని పార్లర్లోంచి రమ్మని చెప్పావు అనగానే కాదు, మీకు డబ్బులు పంపించారు కదా మీ నాన్న, ఆ వ్యక్తి నాకు కనిపించారు, ఇంటికి వస్తాను అంటే తీసుకొచ్చాను అనగానే ఏంటి బాలు డబ్బులు పంపించిన ఆయనకి ఇంటికి కనిపించడం ఏంటి, అలా వాళ్ళ మామయ్య కనిపించాడా అనగానే మామయ్య కాదు ఆవిడ కనిపించింది ఇప్పుడు తీసుకొస్తాను.
మేడం అని చెప్పనేసరికి వస్తున్నా బాలు అని చెప్పాను కానీ ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే అనుకుంటూ ఉంటారు వీళ్ళిద్దరు. ఈ లోపు కాస్త లోపలికి వస్తుంది. ఈవిడెవరు అని చెప్పాను కానీ ఈవిడెవరో మీకు తెలియదు కదా. ఏ మనోజ్ నీకు తెలీదా? ఏరా లక్షల మింగినోడా తెలీదా అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ రోహిణి వంక చూస్తాడు. రోహిణి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ కల్పన ఇక్కడికి వచ్చిందంటే బాలుకి విషయమంతా చెప్పేసిందా? విషయమంతా చెప్పడం వల్లే బాలు ఎలా మాట్లాడుతున్నాడా అనుకుంటూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా రోహిణి అయితే టెన్షన్ పడిపోతూ ఉండేసరికి ఏంటి పార్లలమ్మ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటావేంటి, ఏదో ఒక సమాధానం చెప్పాలి కదా, నీకు ఈవిడ తెలుసా తెలీదా అని చెప్పాను కానీ అది అది అని చెప్పాను కానీ ఇంతకీ ఎవరి అమ్మాయి అని చెప్పాను కానీ నాన్న ఈవిడెవరో నీకు చెప్పనా, మనోజ్ గాడు దగ్గర 40 లక్షలు తీసుకుని వెళ్ళిపోయిందే ఆ మనిషి ఈ మనిషే అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అవునండి నిజమే, ఆ రోజు నేను చూశాను, తినే తినే ఈ అమ్మాయి అని చెప్పి మీనా అంటుంది. ఈ అమ్మాయి మీనా, కానీ ఇప్పుడు ఈ అమ్మాయి ఎందుకు వచ్చిందో చెప్పనా అని చెప్పాను కానీ ఏ మన 40 లక్షలు మనకి ఇచ్చేస్తుందా అని చెప్పాను కానీ ఈ 40 లక్షలు ఇప్పుడు ఇవ్వడం ఏంటి, 40 లక్షలు ఆల్రెడీ ఈ మనోజ్ గాడికి ఈ పార్లలమ్మకి ఇచ్చేసి సుమారు 15 రోజులు పైన అవుతుందంట అని చెప్పనేసరికి ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ అవును ప్రభావతమ్మ, ఈ కల్పన మేడం ఇచ్చిన డబ్బుల్నే పార్లలమ్మ చాలా తెలివిగా వాళ్ళ నాన్న పంపించాడని, జైల్లో ఉండి మరీ పంపించాడని చెప్పి మనందరికీ అబద్ధం చెప్పింది. మనోజ్ గారి దగ్గర ఈవిడ కొట్టేసింది 40 లక్షలు అయితే వీళ్ళిద్దరూ కలిసి ఈవిడ దగ్గర నుంచి వడ్డీతో సహా 45 లక్షలు తీసుకున్నారు. ఆ డబ్బులన్నీ ఇంట్లో ఇచ్చేస్తే వాటాకు ఎంత వస్తాయి, గట్టిగా ఓ 10 లక్షలో 12 లక్షలో వస్తాయి. అందుకోసమని అలా ఇంట్లో చెప్పకుండా, అలాగే పార్లలమ్మ కూడా నీ దగ్గర విలువ ఉండాలి అన్న ఉద్దేశంతోనే పార్లలమ్మ వీళ్ళంతా కలిసి నాటకమాడి ఇదంతా చేశారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా ప్రభావతి అయితే ఏం మాట్లాడుతున్నారా అని చెప్పాను కానీ అవునా ఆంటీ, ఇదిగోండి లెటర్, ఈ లెటర్ మీదే సంతకం పెట్టారు, వాళ్ళకి 45 లక్షలు ముట్టినట్టుగా ఉంది ఈ లెటరు, ఎప్పటికైనా లెటర్ ఉపయోగపడుతుంది, రేపు అన్న రోజున డబ్బులు తీసుకుని కూడా డబ్బులు ఇవ్వలేదు అంటే నేనెక్కడి నుంచి తీసుకురావాలి అన్న ఉద్దేశంతోనే నేను ఆ లెటర్ నా దగ్గర జాగ్రత్తగా భద్రపరుచుకున్నాను, దానివల్ల ఇప్పుడు ఉపయోగం కలిగింది అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా ప్రభావతి అయితే రోహిణి చంప మనోజ్ చంప చెల్లు అనిపిస్తుంది. ఎంత చేస్తున్నారన్నమాట, ఎంత కుట్ర చేస్తున్నారన్నమాట, నేను ఏం చేసినా అన్నీ ప్రతి ఒక్కటి తెలియాలి అని అనుకుంటాను, కానీ మీరు ఇంత కుట్ర చేసి ఇంత దారుణంగా నన్ను మోసం చేశారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో మీకు మిమ్మల్ని వదలకూడదు. ఏ రోహిణి, మీ నాన్న పంపించాడా? జైల్లో నుంచి ఉండగా మీ నాన్న పంపించాడా? మీ నాన్న జైల్లో నుంచి పంపించాడన్నప్పుడే నాకు అనుమానం కలిగింది, కానీ డబ్బు మీద ఉన్న పిచ్చితో పంపించుంటాడు నా కొడుకు భవిష్యత్తు బాగుపడిపోతుంది అనుకున్నాను. కానీ నా భర్త ఇచ్చిన డబ్బులే మళ్ళీ పైగా నా భర్త దగ్గర నా భర్తకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఆ డబ్బులే మీరు పెట్టుబడిగా పెట్టి ఫర్నిచర్ షాప్ పెట్టి మీరే అంతా జల్సా చేయాలనుకుంటున్నారా? ఆ డబ్బులు ముగ్గురికి సంబంధించిన డబ్బులు, ముగ్గురికి సరి సమానంగా పంచుకోవాలి. మీరొక్కరే అనుభవించడానికి నేను ఒప్పుకోను అని చెప్పాను. కానీ అది కదత్తయ్య, ఆల్రెడీ ఫర్నిచర్ షాప్కి పెట్టుబడి పెట్టేశాం కదా అని చెప్పనేసరికి అవన్నీ నాకు తెలీదు, మీరు మాత్రం ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ డబ్బులు ఇవ్వాల్సిందే. ఆ 45 లక్షల్లో ముగ్గురికి 3 వాటాలు, నీ 15 లక్షలు వాళ్ళ 30 లక్షలు మొత్తం ఇవ్వాల్సిందే అని చెప్పనేసరికి ఆగుతావా ప్రభా, ఇంటి పెద్దనంటూ నేను ఉన్నాను కదా, నువ్వు బోడి పెత్తనం చేస్తున్నావేంటి? అమ్మా కల్పన, చాలా thanks అమ్మా, నిజాన్ని బయట పెట్టినందుకు. నా కొడుకు ఎలాంటి వాడో నాకు బాగా అర్థమైంది. కొడుకుతో పాటు కోడలు కూడా ఈ రకంగానే మోసం చేయడం తయారైందని బాగా అర్థం చేసుకున్నాను అని చెప్పనేసరికి అది కాదు మావయ్య అని చెప్పాను. కానీ ఇంకా చాలే అమ్మా రోహిణి, నువ్వు చెప్పింది నేను విన్నది చాలు, ఇంకా నువ్వు చెప్పినా నేను వినదలుచుకోలేదు అని చెప్పనేసరికి అది కాదు మావయ్య అని చెప్పాను. కానీ వదిలేసే అని చెప్పాను కదా, ఇంకా వదిలేసే, దాని గురించి నువ్వు ఆలోచించుకో. ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే వీళ్ళకి 45 లక్షలు వచ్చినా ఇంట్లో ఒక్క రూపాయి కూడా ఇచ్చాము అన్న విషయం చెప్పలేదు కాబట్టి, ఇంట్లో వాళ్ళని మోసం చేసే ఇంకా ఇలా బ్రతుకుతున్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళకి నేను పెట్టుబడి పెట్టి బిజినెస్లు చేయించడం నా వల్ల కాదు, నేను చేయించలేను. ఆ డబ్బులు అవి మిగిలిన డబ్బులు అన్నీ కూడా తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టు అనగానే అకౌంట్లో ఉన్నాయి నాన్న అనగానే నీకు పావు గంట సమయం ఇస్తున్నాను, అకౌంట్లోంచి విత్డ్రా చేసుకుని తీసుకురా అని చెప్పనేసరికి 24 లక్షలు తీసుకొచ్చి 25 లక్షలు ఆల్రెడీ పెట్టేశారు కదా, మిగిలిన 19 లక్షలు తీసుకొచ్చి అక్కడ పెడతారు. అదేంటి 45 లక్షలు ఎల్లో ఇంకా 19 లక్షలు ఉండడం ఏంటి, 20 లక్షలు కదా అని చెప్పి అనేసరికి 10 లక్షలు రోహిణి కావాలంటే తీసుకుంది అని చెప్పాను. కానీ మీ సొంత ఖర్చుల కోసం నాన్న దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారా? పార్లలమ్మ డబ్బులు కూడా వీలైనంత తొందరగానే మా నాన్నకు ఇచ్చేయాలి అని చెప్పనేసరికి సరే అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఇంకా ఈ షాపు అని చెప్పనేసరికి షాపుకు రేపటి నుంచి నువ్వు వెళ్ళొద్దు మనోజ్ అని చెప్పాను. కానీ అదేంటి నాన్న నేను వెళ్ళకపోవడం ఏంటి, షాపు నేనే కదా పెట్టుకున్నాను అని చెప్పాను. కానీ నువ్వెక్కడ పెట్టుకున్నావు? బాలు చూపిస్తే షాప్ పెట్టుకున్నావు, అవి ముగ్గురికి సంపాదించిన డబ్బులు కాబట్టి సో నువ్వు షాపు చూడడానికి వీల్లేదు, షాపు ఈ రేపటి నుంచి బాలు చూసుకుంటాడు అని చెప్పాను. కానీ ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు, నేను షాప్ చూసుకోవడం ఏంటి అనగానే అవును బాలు, నువ్వైతేనే కష్టపడి పని చేస్తావు, ఎదుటి వాళ్ళకి గౌరవం ఇచ్చి మాట్లాడతావు. నేను మొన్న ఒక రోజు అలా వెళ్తూ షాప్ దగ్గరికి వెళ్ళేసరికి వీడు కాలు మీద కాలేసుకుని ఓనర్ సీట్లో కూర్చుని తెగ దర్జా వెలగబోస్తున్నాడు. అంతే తప్ప ఆ సీట్లో కూర్చుని ఏ మాత్రం కూడా వాడు గర్వంగా ఫీల్ అవుతున్నాడు, బాధ్యతగా మాత్రం ఫీల్ కావట్లేదు. వాడు ఆ షాపుకి ఓనర్ అని అనేసుకుంటున్నాడు తప్ప కష్టపడి పని చేయాలి, డెవలప్ చేయాలి, షాపుని పెద్దగా ఎక్స్టెండ్ చేయాలి, షాపు బాగా డెవలప్ అయితేనే కదా ప్రాబ్లమ్స్ అన్నీ తీరుతాయన్న బాధ్యత వాడికి లేదు. అందుకనే ఆ షాపు నీకే మార్చేస్తున్నాను అనగాని మంచి ఆలోచన అంకుల్, నిజంగా బాలు అయితే కష్టపడి పనిచేస్తాడు, షాపును అభివృద్ధి చెందేటట్టు చేస్తాడు. అందుకే బాలుకి షాప్ ఇవ్వడం చాలా మంచి ఆలోచన, నాకు చాలా బాగా నచ్చింది మీ ఆలోచన అని చెప్పి ఇంకా శృతి కూడా బాలు వాళ్ళనే అంటే బాలుకే షాప్ ఇవ్వమని అంటుంది. వద్దు మామయ్య, మళ్ళీ మమ్మల్ని అంటారు అని చెప్పాను కానీ ఎవరంటారు నిన్ను, ఎవరు నిన్ను అనేవాళ్ళు, ఏం మాట్లాడకుమేనా, నువ్వు బాలు షాప్ చూసుకోండి, రేపటి నుంచి మీరే ఆ షాపుకి తగ్గ ఓనర్లని నాకు అనిపించింది. ఏంటి ప్రభా ఏం మాట్లాడవే అని చెప్పాను కానీ నేనేం మాట్లాడతానండి, మీరు నిర్ణయం తీసుకున్నారు కదా, మీరు తీసుకున్న నిర్ణయాన్ని కాదనకూడదు అని అనుకుంటున్నాను, అందుకే మీరు తీసుకున్న నిర్ణయానికే నేను ఏకీభవిస్తున్నాను అని చెప్పి ప్రభావతి అంటుంది. అదేంటమ్మా నువ్వు కూడాను అని చెప్పాను కానీ మనోజ్ చంప చెల్లు అనిపిస్తుంది. నువ్వు కూడా నీ భార్యతో కలిసి నన్ను మోసం చేస్తే నేను తట్టుకుని ఊరుకుంటాను అనుకుంటున్నావా? నీ భార్య మోసం చేసింది, నువ్వు కూడా అలానే మోసం చేస్తున్నావు. తను చెప్పొద్దు అంటే చెప్పడం మానేసావా? అవి మా నాన్న కష్టపడిన డబ్బులు మా అమ్మ వాళ్ళకి ఇచ్చేయాలి, ముగ్గురు అన్నదమ్ములు సంతోషంగా విడదీసుకుని తీసుకోవాలి అన్న ఇంగిత జ్ఞానం నీకు లేదు. కానీ నీ భార్య ఏదో చెప్పింది వాళ్ళ నాన్న భరోసా నుంచి తప్పించుకుందామని, వాళ్ళ నాన్న రాలేదు అన్న విషయం నేను పదే పదే ఎత్తకుండా ఉంటానని తెలివితేటలు ఉపయోగించి రోహిణి ఏమో అలా చేసింది. నువ్వేమో తింగరోళ్ళగా నగలు వచ్చిన డబ్బులన్నీ నువ్వే వాడుకోవాలనుకుంటున్నావు. నీది చాలా స్వార్థ బుద్ధిరా, ఎంత స్వార్థంగా ఉంటే చాలా కష్టం. నేను స్వార్థపరాలనే కాదనను, కానీ నీలా మరీ ఇంతలా దిగజారిపోయి మరీ చేయను. వచ్చిన నాన్న కష్టపడిన డబ్బులు కాస్త 45 లక్షలు మీరు మీ దగ్గర పెట్టుకుంటారా, ఇంత మోసం చేస్తారా అని చెప్పనేసరికి ఇంకా నేను వెళ్ళొస్తాను బాలు అని చెప్పాను. కానీ మంచిది మేడం, నేను మిమ్మల్ని వచ్చి డ్రాప్ చేస్తానంటూ బాలు కాస్త ఆవిడ్ని తీసుకుని వెళ్తుంది. వెళ్ళేసరికి కరెక్ట్ సమయానికి కరెక్ట్ మనిషి వచ్చి నిజాన్ని బయట పెట్టింది. మంచి పని జరిగింది, లేదంటే మనం నిజాన్ని ఎప్పటికీ నమ్మే వాళ్ళం కాదు. ఆ అమ్మాయే 45 లక్షలు తీసుకువెళ్ళిపోయిందన్న అదే ఆలోచనతో అదే ఉద్దేశంతో ఉండేవాళ్ళం. నిజానికి ఆ అమ్మాయి తీసుకువెళ్ళింది డబ్బులు తిరిగి ఇచ్చేసింది, కానీ మనోజ్ రోహిణి వాళ్ళే మోసం చేశారు అని చెప్పి అనుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా రోహిణి మనోజ్ ఇంట్లోనే ఉండిపోతారు. బాలు మీనా మరుసటి రోజు బయలుదేరి బయటకు వచ్చేసరికి పదండ్రా వెళ్దాము అని చెప్పి ఇంకా మనోజ్ శృతి రవి సత్యం వీళ్ళ ముగ్గురు కూడా బయలుదేరి వీళ్ళ ఐదుగురు కూడా వెళ్ళి బాలుని అక్కడ సీట్లో కూర్చోబెడతారు. ఇక మీదట ఈ సీట్ నీదన్నయ్య అని చెప్పనగానే జాగ్రత్తగా చేసుకుంటావనే నమ్మకం మాకుంది. మనోజ్ అన్నయ్యకి ఒళ్ళు బద్ధకమేమో కానీ నీకైతే కాదు. నువ్వు కష్టపడి పని చేయాలనుకుంటావు, అలాగే కష్టపడి పనిచేసి డెవలప్ చేసుకో అన్నయ్య. ఇది నీ తెలివితేటలతో నీ మంచితనంతో వచ్చిన షాపు. ఎవరికి ఏది దక్కాలని ఉంటే అదే రాసిపెట్టి ఉంటుంది కదా. నీకు ఈ షాపు దక్కాలని ఉంది కాబట్టి, నీకు రాసిపెట్టి ఉంది కాబట్టి నీకే ఈ షాపు వచ్చింది అని చెప్పి ఇంకా సత్యం అందరూ కూడా అంటారు. ఇంకా అందరూ అనేసరికి నాకెందుకో ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది మామయ్య అని చెప్పాను. కానీ ఇంకా నువ్వేం మాట్లాడకమ్మా మీనా, నువ్వు సైలెంట్గానే ఉండు. నువ్వు బాలు రోజు ఉదయాన్నే వచ్చి షాప్ చూసుకుంటూ ఉండండి. మీకు అన్నీ తెలుసు కదా, మీకేమీ ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. నేను కూడా అప్పుడప్పుడు వస్తాము అని చెప్పాను. కానీ మేము వస్తాము అని చెప్పి బాలు వాళ్ళు చెప్తారు. చెప్పేసరికి బాలు మనోజ్ ఇంతకు ముందు ఉన్న ఎంప్లాయీస్ అందరినీ తీసేశాడు కదా, సో వాళ్ళందరినీ కూడా మళ్ళీ రిక్రూట్ చేసుకుంటాడు. చాలా thanks sir అని చెప్పాను. కానీ మీలాంటి వాళ్ళే ఈ షాపుకి బాగా అవసరమవుతారు. మీలాంటి వాళ్ళని కోల్పోయిన తర్వాత ఈ షాపు తేజస్సే పోయింది. మీలాంటి వాళ్ళు ఇక్కడ ఉండాలి ఖచ్చితంగా అని చెప్పి బాలు తన మంచితనంతో అనేసరికి మీరు చాలా మంచివారు సార్, మీలాంటి మంచి వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, మాలాంటి వాళ్ళని ఆదుకునేది మీరే అని చెప్పి ఇంకా వాళ్ళు చెప్పేసరికి చాలా సంతోషంగా బాలు మీనా అందరూ కూడా చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇంకా అలా ఉండేసరికి ఎవరికి వాళ్ళే వీళ్ళ ముగ్గురు మాత్రం కుళ్ళుకుంటుంటారు. మనోజ్ తప్పు చేసినా కానీ ప్రభావతి మనోజ్కే కదా సపోర్ట్ చేస్తుంది. మనోజ్ అంటేనే ప్రభావతికి ఇష్టం కదా. సో మనోజ్ గురించే ప్రభావతి ఆలోచించడం మొదలు పెడుతుంది. కానీ మనోజ్ మాత్రం కావాలనే ఇదంతా చేశాడు అని చెప్పి సీటు కోసమే చేశాడు అని చెప్పాను. కానీ ఏం చేసినా ఏం చేయకపోయినా ఇంకా ఏదైనా ఉపయోగం లేదు. అయినా మనం చేసుకున్నది చేతులారా చేసుకున్నది అవుతుంది. ఆ డబ్బులు కనుక నువ్వు ఇంట్లో ఇచ్చేసి ఉంటే ఏదో రకంగా పెట్టుబడికి డబ్బులు అడుగుంటే ఏ ప్రాబ్లం లేకుండా చాలా హ్యాపీగా ఉండేవారు. కానీ నువ్వు మోసం చేసి చేయాలనుకున్నావు. ఎప్పటికప్పుడు నీకు చెప్తూనే ఉన్నా, మోసం చేయకూడదురా, మోసం చేస్తే తర్వాత ఇబ్బంది పడతావు అని. నా మాట వినిపించుకోకుండా నువ్వు అదే దారిలో చేశావు. కానీ ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని చెప్పాను. కానీ నేనేం చేశానమ్మా అని చెప్పనేసరికి ఏం చేసావో నువ్వు అసలు ఎప్పుడు తప్పు ఒప్పుకున్నావు కనుక నువ్వు ఎప్పుడు ఏం చేసినా ఇలాంటి పిచ్చి పనులే చేస్తావు అని చెప్పి ప్రభావతి కాస్త తిడుతుంది. రోహిణి వల్లే ఇదంతా జరిగింది. రోహిణి గనక డబ్బులు ఇవ్వద్దు అని చెప్పకపోయి ఉంటే నేను నిజంగా డబ్బులు ఇంట్లోనే ఇచ్చేసేవాడిని. అప్పుడు నాన్నని అడిగి డబ్బులు తీసుకునేవాడిని. ఈరోజు ఇలాంటి ప్రాబ్లం వచ్చేది కాదు. మనోజ్గా బాలుగాడు వెళ్ళి నా సీట్లో కూర్చున్నాడు. ఇప్పుడు వాడు ఓనర్ అయ్యాడు, నేనేమయ్యాను? నేను మళ్ళీ సోమరిపోతులా ఇంట్లో ఉండిపోవలసి వస్తుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి కష్టపడి పని చేయాలనుకోలేదు నువ్వెప్పుడు కూడా. బాలు కష్టపడి పని చేయాలనుకున్నాడు. ఆడి కష్టానికి తగ్గట్టుగానే ఇప్పుడు కష్టపడి పని చేసుకోవడానికి ఒక మంచి ఉపాయం దొరికింది. వాడింకా హ్యాపీగా కష్టపడి పని చేసుకుని అక్కడే ఉంటాడు. నువ్వేమో ఇలాగే ఉందువు కానీ అని చెప్పి ప్రభావతి తిట్టడం మొదలు పెడుతుంది. ఇంకా బాలు అయితే హ్యాపీగా షాప్ రన్ చేసుకుంటూ తనకు తెలిసిన వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. ఏంటి బాలు, షాప్ తీసుకున్నావా? మంచి షాపు, మాకు ఇక్కడ ఏం కావాల్సినా నిన్నే అడిగి తీసుకుంటాము, ఇక్కడే తీసుకుంటామని అందరూ కూడా బాలు మంచితనంతో అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. నిజంగా మీకు చాలామంది తెలుసండి అనగానే, డ్రైవింగ్ చేస్తుంటాను కదా మీనా, అందుకే నాకు అందరూ కూడా తెలుసు అనగానే, పోనీలే, ఈ షాపు మామయ్య గారు మీ చేతిలో పెట్టినందుకు గాను ఈ షాపును డెవలప్మెంట్ చేస్తే మామయ్య గారు మనకి ఇచ్చిన విలువకు గౌరవానికి మంచి జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అనుకుంటుండేసరికి ఇంకా వీళ్ళంతా కూడా కుళ్ళిపోతూ ఉంటారు, రోహిణి, మనోజ్, ప్రభావతి అయితే. ఇంకా బాలు మీనా చాలా హ్యాపీగా ఉదయం వెళ్ళడం రావడం, ఇంకా షాప్ రన్ చేసుకోవడం, ఇదే పనిలో చాలా సంతోషంగా వాచింగ్. బాలు మీనా ఇలాగే సంతోషంగా ఉండాలని, అలాగే బాలు మీనాలతో పాటు అందరూ కూడా అంటే మనోజ్, రోహిణి వీళ్ళు కూడా మారాలని, వాళ్ళల్లో కూడా మార్పు వచ్చి రోహిణి నిజస్వరూపం బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.